TopTeluguNews కి స్వాగతం. గుంతకల్ పట్టణంలోని రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయంలో ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఏవో భూషణం లీలలు. మంచమేసి పడుకున్న ఏవో నాగభూషణం ఘటన మరవక ముందే మరో ఘటన వెలుగు చూసింది. ప్రభుత్వ కార్యాలయాన్ని తన సొంత ఇంటి బెడ్రూమ్గా వాడుకుంటున్న ఏవో నాగభూషణం అధికారికి వత్తాసు పలుకుతున్న ఆర్డీఓ శ్రీనివాసులు వీడియోని చిత్రీకరించారని పలు విలేకరులపై పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆర్డీఓ శ్రీనివాసులు. అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. పట్టణ పరిధిలోని రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో ఏవోగా విధులు నిర్వహిస్తున్న భూషణం లీలలు రోజురోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఆర్టీఓ కార్యాలయాన్ని తన సొంత ఇంటి బెడ్రూమ్గా మార్చుకున్నాడు. ప్రతిరోజు రెవెన్యూ కార్యాలయంలోనే మంచాన్ని వేసుకుని పడికేస్తున్నాడు. అంతటితో ఆగకుండా రాత్రిపూట ఉద్యోగాలు నిర్వహిస్తున్న కార్యాలయాల సిబ్బందిని కూడా తాను ఉన్నంత వరకే ఇక్కడ ఉండాలంటూ హుకుం జారీ చేస్తున్నాడు. ఇంతటితో ఆగకుండా ఆఫీసులో సబార్డినేటుగా పనిచేస్తున్న మహిళలను అమానవీయ ఘటన కంటే ఘోరంగా మహిళలను తన సొంత పనులను వారితో చేయిస్తూ మహిళలను అవమానపరుస్తున్నారు. దీన్ని భరించలేని మహిళా ఉద్యోగులు అటు కార్యాలయంలో ఉన్న పై అధికారికి, ఇటు ఇంటిలో ఉన్న భర్తలకు చెప్పుకోలేక మానసిక ఆందోళనకు గురవుతున్నారు. కార్యాలయంలో జరిగే ఏదైనా ఎవరికైనా చెబితే తమ ఉద్యోగాలను తీసేస్తామని బెదిరిస్తున్నాడు అంటున్నారు. అంతేకాకుండా ఇక్కడి నుండి వేరే దూరంగా బదిలీలు చేస్తానంటూ తాము చెప్పినట్లుగా వినాలంటూ మహిళలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మహిళలు చెప్పుకోలేక అధికారులు తిన్న క్యారీలు కూడా కడుగుతూ కన్నీటి పర్యంతమవుతున్నారు. గతంలో ఇక్కడ ఉద్యోగం నిర్వహిస్తున్న ఓ ఉద్యోగుడిని ప్రశ్నించాడని పక్కనున్న ఉరవకొండ నియోజకవర్గం బదిలీ చేసినట్లు సమాచారం. మీరు ఎక్కువగా మాట్లాడితే మిమ్మల్ని కూడా ఇక్కడి నుంచి పంపివేస్తానంటూ కాంట్రాక్టర్ ఉద్యోగులను బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీంతో పై అధికారి కావడంతో ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో చిన్న ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ప్రభుత్వ కార్యాలయంలో మంచమేసి పడుకుంటున్న అధికారిపై స్పందించాల్సిన ఆర్టీఓ కూడా మీడియా వారు వీడియో చిత్రీకరించారని మీడియా వారిపై కూడా కేసు పెడతానంటూ బెదిరిస్తున్నాడు. అదేవిధంగా నా అనుమతి లేకుండా ఆర్టీఓ చుట్టుపక్కలకు వచ్చిన విలేకరులను నా విధులకు ఆటంకం కలిగిస్తున్నారంటూ పోలీసులకు ఫిర్యాదు చేస్తానని విలేకరులు బెదిరిస్తున్నాడు. ప్రభుత్వ కార్యాలయాన్ని తన సొంత ఇంటిగా వాడుకుంటూ ఉండటంపై ప్రజల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఇప్పటికైనా ఈ ఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ప్రజల కార్యాలయాన్ని తన సొంత ఇంటిగా వాడుకుంటున్న అధికారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని ఈ అధికారికి వత్తాసు పలుకుతున్న రెవెన్యూ అధికారి శ్రీనివాసులపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
చూపిస్తారండి. దాన్ని
మా పేపర్లో మేము చూసుకుంటాము
ఇవన్నీ
కాదు సార్, నా
అంతే.
అడుగు,
తప్పుంటే మీరు మాట ఆ వీడియో చూపించడం లేదా? మీరు అడగండి, నువ్వు మాట అట్లా కాదు సార్, వీడియో చూపమన్నాడు సార్, పొద్దున్న తీసినాడు
ఇవన్నీ అడుగు.
సార్, మీరు ఇక్కడ మాట్లాడితే చెప్పగలను.
కదా. కాదు సార్, వీడియో పొద్దున్న తీసింది చూపించండి, చూపించండి.
వీడియో చూ ఏం చేసినా చూపి.
నీకు.
అవి ఫోటో తీస్తున్నావా?